నేను వచ్చేసా ఇక నీకు నిరీక్షణ అనవసరం ఇప్పుడు దేనికి అవసరం అంట ఆ ఒక్కటే అడక్కు తప్పే ఉంది త్వరలో ఎలాగో నీకు నాకు పెళ్ళంట అలా జరగాలని నా అభిలాష కానీ పెద్దలు ఎవ్వరూ మన ఆపలేరు ఇట్స్ ఎప్పుడు నువ్వు రావడానికి కొంచెం ముందు విజులు అనిపిస్తుంది మనిషి కనిపించవు ఎందుకలా చూడు జానకి మన పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటికీ పదమూడు వందల ముప్పై సార్లు కలుసుకున్నాం ప్రతిసారి నేను రావటానికి ముందు విజిల్ వినిపించింది విజులు వినిపించింది అంటావు బహుశా ఈ జానక మనసు ఎప్పుడు ఈ రాముడి గురించి ఆలోచిస్తుందేమో అన్నమాట ప్రకారం రావడం నీకు అలవాట్లేదా నాకు అన్నలు ఎవరు కదా అన్నమాట ప్రకారం రావడానికి జోకు లేకు ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చినందుకే నాకు మండిపోతుంది ఆ మంట పోవడానికి ఏమైనా శిక్ష విధించు చెప్పమంటావా నిమిషానికి ముద్దు చొప్పున ముద్దులు ఫైవ్ తెలివిగా తప్పించుకోవాలని చూస్తే పెనాల్టీ ఎక్కువ జానక్ బుక్ షాప్ లో సేల్స్ గడి అమ్మా నాన్న ఎవరు లేరు ఆస్తి అంతస్తు ఏమీ లేదు ఎంతకాలం నుంచి రాంబాబుతో పరిచయం ఏడాది నుంచి మరింత వరకు ఎందుకు తెలియజేయలేదు లెక్క పెట్టలేనంత ఐశ్వర్యంలో పుట్టిన నా కొడుకు ఎవ్వరూ ఎక్కలేనంత అంతస్తులో ఉన్న నా కొడుకు ఇంతటి పేరు ప్రతిష్టలకు వారసుడైన నా కొడుకు ఏ విలువలేని లేని గడ్డి పువ్వు లాంటి అమ్మాయిని ప్రేమిస్తున్నాడన్న సంగతి నాకెందుకు తెలియజేయలేదు ఐఎమ్ సారీ సార్ డోంట్ సే సారీ టు మీ ఐశ్వర్యవంతుడైన అబ్బాయిని వల్లో వేసుకోవాలనుకునే అమ్మాయికి మర్చిపోలేని పాఠం చెప్పే ఏర్పాట్లు చేయండి ఇంకెప్పుడు ఆ అమ్మాయి నా కొడుకు మొహం చూడడానికి వీలేదు తప్పనిసరి అనుకుంటే ఆ అమ్మాయి జీవితానికి పురుష పెట్టండి అని కొడతావు నేను చెప్తాను మీన చెప్పక్కర్లేదు అర్థమైంది ఈ కిరాయి కుక్కల్ని పంపించింది మీరే అన్నమాట ఏస్ కన్న కొడుకుని అతను చుట్టూ నేను పెంచుకున్న ఆశలని కాపాడుకోవటానికి నేను ఏర్పాటు చేసిన మనుషులవాడు ఐ సి మీరు పెద్ద మనిషే గాని మీది చాలా చిన్న మనిషిని ఇప్పుడే అర్థమైంది డాడీ కన్న కొడుకు ప్రేమించిన ఆడపిల్ల ఏమో అర్థం లేని ఆ రెండు సాల మాట కోసం అందమైన జీవితాన్ని వ్యర్థం చేసుకోవటం చాలా పొరపాటు పరిగెత్తే నీ వయస్సు ఆలోచించలేని నీ మనస్సు ప్రేమ పేరుతో తప్పు చేస్తున్నాయి వేయిస్తున్నాయి కాదు డాడీ మనీ గురించి తప్ప మనసు గురించి తెలియని మీకు మా మధ్య ఉన్న అనుబంధం అయినట్టు అర్థం కాదు రూపాయి విలువ తప్ప ప్రేమ విలువ తెలియని మీకు నేను చెప్పేది ఒక్కటే ఈ రాముడి దగ్గర నుంచి ఈ జానకిని ఎవ్వరూ వేరు చేయలేరు ఆ జానకి నమ్ముకుంటే నీ బ్రతుకు అడవుల పాలైన రాముని పరిస్థితి అవుతుంది అడవుల్లో అయినా అంధకారంలో అయినా ప్రేమించిన మనిషి తోడుగా ఉంటే ఐశ్వర్యంలో కన్నా ఎక్కువ సుఖంగా బ్రతకచ్చు డాడీ అంటే నన్ను కాదని వెళ్ళిపోతావా నేను కావాలనుకున్న మనిషిని నాకు కాకుండా చేయాలని మీరు అనుకుంటే నేనే మీకు లేకుండా వెళ్ళిపోతాను డాడీ గుడ్ బైంట్